నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. నేటి నుంచి వర్షాకాలం ప్రారంభమైనట్టే. వచ్చే 24 గంటల్లో నైరుతి రుతుపవనాలు కేరళకు చేరుకుంటాయని భారత వాతావరణ శాఖ ప్రకటించింది. రుతుపవనాలు సమీపిస్తున్నప్పటికీ ఇప్పటికే భారీ వర్షాలు, తాగునీటి ఎద్దడికి కేరళ అల్లాడిపోతుంది. కొట్టాయం, ఎర్నాకుళం జిల్లాలో రెడ్ అలర్ట్, మరో 3 జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. జూన్ 5 నాటికి కర్ణాటక, ఏపీ, అస్సాంలోని కొన్ని ప్రాంతాలకు, జూన్ 10 నాటికి మహారాష్ట్ర, తెలంగాణ, ఎగువ ఏపీకి, పశ్చిమ బెంగాల్కు చేరుకుంటుందని ఐఎండీ తెలిపింది. నేటి నుంచి వర్షాకాలం ప్రారంభమైనట్లు పేర్కొంది. గురు శుక్రవారాల్లో రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. శుక్రవారం ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. రానున్న 2 రోజుల పాటు పగటి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వెల్లడించారు. నైరుతి రుతుపవనాలు సాధారణంగా జూన్ 1 నాటికి కేరళలోకి ప్రవేశిస్తాయని తెలిసిందే. సాధారణంగా ఇది ఉప్పెనతో ఉత్తరం వైపు కదులుతుంది. జూలై 15 నాటికి దేశం మొత్తాన్ని కవర్ చేస్తుంది. దీనికి ముందు మే 22న రుతుపవనాలు అండమాన్ నికోబార్ను దీవులను తాకాయి. ఈసారి రుతుపవనాలు సాధారణం కంటే 3 రోజుల ముందుగానే మే 19న అండమాన్కు వచ్చాయి. దేశంలో ఎల్నినో వ్యవస్థ బలహీన పడేలా నీనా పరిస్థితులు చురుగ్గా మారుతున్నాయని, ఈ ఏడాది వర్షాలు బాగా కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. సమయానికి ముందే రుతుపవనాలు దేశంలోకి రావడమే దీనికి కారణమని తెలిపింది. అదే సమయంలో లా నినాతో పాటు హిందూ మహాసముద్ర ద్విధ్రువ పరిస్థితులు కూడా అనుకూలంగా ఉంటాయి.